అక్రమ నిర్మాణాల కేరాఫ్ అడ్రస్గా నిజాంపేట్ కార్పొరేషన్. అనుమతులు ఒకలా తీసుకుంటున్నారు, నిర్మాణాలు మరోలా చేస్తున్నమాట. ముందు కట్టడి, ఆ తర్వాత అనుమతిస్తున్న అధికారులు. అది ముందు కట్టడి చేస్తున్నట్టు నటిస్తూ ఆ తర్వాత అనుమతి అనుమతులు ఇస్తామంటూ అధికారులు భరోసా చేస్తున్నమాట. భారీగా ప్రభుత్వానికి గండి పెడుతున్నారు అనమాట. ఈ విధంగా దీని గురించి చూద్దాం. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ అక్రమ నిర్మాణాల కేరాఫ్ అడ్రస్గా మారుతుందని చాలామంది అంటున్నారు. ఇటు చూసిన అక్రమ కట్టడాలకు అనుమతుల నిర్మాణాలు దర్శనమిస్తున్నాయి అని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇందుకు పట్టణ ప్రణాళిక విభాగంలో నెలకొన్న అనిశ్చితే కారణమంటున్నారన్నమాట. నిజాంపేటలో పనిచేసే అసిస్టెంట్ సిటీ ప్లానర్లు, సెక్షన్ అధికారులు రెగ్యులర్ ఉద్యోగులు కాకపోవడంతో వారంలో ఏసీపీ మూడు రోజులు, టీపీఎస్ మూడు రోజులు విధులు హాజరు కావడం అక్రమార్కులు కింది స్థాయి ఉద్యోగులకు కలిసి వస్తుందనే విషయం అందరికీ తెలిసిన విషయం. ఒకవేళ సంబంధిత శాఖ అధికారులు విధులకు హాజరైనా తమ పనులు నిమగ్నం అవుతారే తప్ప ప్రజా ప్రయోజనాలపై దృష్టి పెట్టరని ఆరోపణలు కూడా వినిపిస్తున్నారు. ఎంతసేపు తమకు ఏమి మిగులుతుంది అనే ధ్యాసే తప్ప అక్రమ నిర్మాణాలతో భవిష్యత్తులో తలెత్తే ఇబ్బందులపై ఏమాత్రం ఆలోచన చేయటం లేదని పలువురు వాపోతున్నమాట. ఫలితంగా ఇబ్బడి ముబ్బడిగా అనుమతులు లేని అక్రమ కట్టడాలు నిజాంపేట కార్పొరేషన్ యథేచ్ఛగా సాగుతున్నాయని, దీంతో కార్పొరేషన్కు తద్వారా ప్రభుత్వానికి భారీ భారీగా గండి పడుతుందని అంటున్నారు ప్రజా ప్రజలు. ఇప్పుడు జీ ప్లస్ టూకి అనుమతి తీసుకుని వేరే కట్టేస్తున్నారు అనమాట. ఇప్పుడు నిజాంపేట కార్పొరేషన్ బాచుపల్లి పరిధిలోని రేణుక ఎల్లమ్మ కాలనీలో సుమారు రెండు వందల గజాల స్థలంలో ఇంటి నిర్మాణం చేపట్టారన్నమాట. మున్సిపల్ కార్పొరేషన్ నుంచి జీ ప్లస్ అంతస్తుకు అనుమతి తీసుకుని ఏకంగా ఐదు అంతస్తుల భవనం నిర్మించారు. అంతటితో ఆగకుండా పెంట్ హౌస్ సైతం కూడా నిర్మిస్తున్నారు. అంటే జీ ప్లస్ టూకి అనుమతి తీసుకుని ఐదు అంతస్తులు నిర్మిస్తున్నారు అనమాట. అలాగే పైన పెంట్ హౌస్ కూడా నిర్మించేసుకుంటున్నారు. పైగా రోడ్డుకు రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేపట్టడంతో పాటు షట్టర్ వేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అనమాట. ఎవరినైనా ప్రశ్నిస్తే బెదిరింపులు దిగుతున్నారని స్థానికులు చెప్తున్నారు అనమాట. అధికారులు అధికారులకు ఇచ్చే ఇచ్చేసాం, ఇక ఎవరు మమ్మల్ని ఏం చేయలేరు అని పలువురు బెదిరిస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు నిజాంపేటలోని సైదప్ప కాలనీ సమీపంలో ఉన్న సర్వే నెంబర్ నూట తొంభై ఒకటిలోని ప్రభుత్వ భూములు ఏకంగా సుమారు రెండు వందల యాభై గజాల స్థలంలో భవనం నిర్మిస్తున్నారు అనమాట. అయితే ఈ భవనానికి సంబంధించి గతంలోనే జీవో ఫిఫ్టీ నైన్ ప్రకారం ప్రభుత్వ భూమిని రెగ్యులేట్ చేయించుకుని జీ ప్లస్ టూ అంతస్తుల కోసం రెండు ఫ్లాట్లుగా వేరువేరుగా అనుమతులు తీసుకుని తదనంతరం రెండింటిని కట్ చేసి ఒకే భవనంగా నిర్మించినప్పటికీ అధికారులు చర్యలు తీసుకోవడం లేదు అని స్థానిక సిపిఎం నేత పలుమార్లు టౌన్ ప్లానింగ్కి కలెక్టరేట్కి ఫిర్యాదు కూడా చేశారన్నమాట. అటువైపు కన్నెత్తి చూడకపోవడం వెనక అవినీతి దాగి ఉందన్న ఆరోపణలు కూడా వస్తున్నాయన్నమాట. దీనిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా దున్నపోతు మీద వాన పడిన ఉందని పలువురు వాపోతున్నారు. అంటే ఈ ప్రభుత్వ భూమిలోనే అను రెండు ఫ్లాట్లుగా వేరువేరుగా అనుమతులు తీసుకుని తర్వాత రెండింటిని కట్ చేసి ఒకరే భవనంగా నిర్మించారన్నమాట. ఇలా జరుగుతుందన్నమాట.
ఇప్పుడు మీరు కట్టుకోండి, మేము తర్వాత అనుమతులు ఇస్తామని కొంతమంది చెప్తున్నట్టు ఇది. నిజాంపేట కార్పొరేషన్ పరిధిలో ముప్పై డివిజన్లోని సిరివ్యాలీ గేటెడ్ కమ్యూనిటీని ఆనుకొని సుమారు ఆరు ఎకరాల స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండానే ఒకరు స్విమ్మింగ్ పూల్ నిర్మించి చర్చనీయాంశంగా మారిందన్నమాట. ఎటువంటి అనుమతి స్విమ్మింగ్ పూల్ నిర్మించాము. ప్రజలు చిన్న ఊరు నిర్మించుకుంటే అనుమతుల పేరుతో కూల్చివేస్తున్న నానా హంగామా చేసిన అధికారులు రెండు నెలలుగా భారీ షెడ్ నిర్మించడంతో పాటు ఈతకొలను కోసం భారీగా మట్టి తవ్వుతున్నాయి. అటువైపు చూడకపోవడం ఏంటని అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయం ఇదే విషయం స్విమ్మింగ్ పూల్ నిర్మాణదారుడు తాను మున్సిపల్ మున్సిపల్ అధికారులు మేనేజ్ చేశారని పాఠంగానే చెప్పుకోవడంతో పాటు ముందు మీరు కట్టుకోండి, తర్వాత మేము ట్రేడ్ లైసెన్స్ ఇస్తాము అంటూ భరోసా కల్పించారని చెప్పడం ఎలా అర్థం చేసుకోవాలని స్థానికులు ప్రశ్నిస్తున్నమాట. అక్రమ నిర్మాణాలను నిర్వహించి నిర్మించాల్సిన వారే ప్రోత్సహిస్తే ప్రభుత్వ ఆదాయం గండిపాయడం ఖాయమని పలువురు ముక్కులు వేలేసుకుంటున్నారు అనమాట. నిజాంపేట మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ విభాగంలో జరుగుతున్న అవినీతిపై సిడిఎంఏ అధికారులు దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అయితే కింది స్థాయి సిబ్బంది చేతివాటం కారణంగా కార్పొరేషన్ పరిధిలో అక్రమ కట్టడాలు, అనుమతి లేని నిర్మాణాలు అత్యధికంగా సాగుతున్నాయని స్పష్టమవుతుందన్నమాట. ఈ నిమ నిజాంపేటలోని సైదాపూర్ కాలనీలోని అలాగే రేణుగల్లం కాలనీలో రోడ్డు ఆక్రమణల మించి నిర్మిస్తున్న బహుళంతస్తులు ఇలాంటివన్నీ ఇలా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ప్రాంతంలోనూ ఇలాంటివి జరుగుతున్నాయి అనమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే Idf కర్తవ్యం, Idf బాధ్యత చెప్పాలి అందరికీ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.